ఎట్టకేలకు కూలీ రిలీజ్ డేట్ను మేకర్స్ అధికారికంగా రిలీజ్ చేశారు. ఆగస్ట్ పద్నాలుగున కూలీ వస్తుందని చెప్పుకొచ్చారు. అయితే ఆ డేట్ను చూడగానే ఇండస్ట్రీలో పెద్ద చర్చే మొదలైంది. ఆగస్ట్ పద్నాలుగున కూలీతో పాటు వార్ టూ కూడా రిలీజ్కు రెడీ అవుతుంది. సౌత్ ఇండస్ట్రీ పరంగా చూస్తే ఇది ఎన్టీఆర్ వర్సెస్ రజనీ అని చెప్పవచ్చు. దీంతో ఏ సినిమాకు లాభం, ఏ సినిమాకు నష్టం అని చర్చలు జరుగుతున్నాయి. తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రస్తుతం కూలీ సినిమాతో ప్రేక్షకులకు ముందుకు రానున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా దర్శకుడు లోకేష్ కనకరాజు తెరకెక్కించడంతో ఈ మూవీపై అంచనాలు పీక్స్ లో నెలకొన్నాయి. ఇక ఈ సినిమా ఆగస్ట్ పద్నాలుగున వరల్డ్ వైడ్ రిలీజ్ కు రెడీ అయింది. అయితే అదే రోజు బాలీవుడ్ లో తెరకెక్కుతున్న crazy spy action thriller sequel చిత్రం వార్ టూ కూడా రిలీజ్ కానుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ తో పాటు టాలీవుడ్ స్టార్ హీరో ఎన్టీఆర్ నటిస్తున్నారు. దీంతో ఆగస్ట్ పద్నాలుగున బాక్స్ ఆఫీస్ దగ్గర రజినీ వర్సెస్ ఎన్టీఆర్ క్లాష్ అనివార్యమైంది. కానీ ఈ క్లాష్ వచ్చే ఏడాది కూడా ఉండబోతుందని సినీ సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. రజనీకాంత్ తన నెక్స్ట్ మూవీ జైలర్ టూని తెరకెక్కించనున్నారు. నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్ట్ చేయనున్న ఈ సినిమా షూటింగ్ రజనీ వచ్చే వారం జాయిన్ కానున్నారంట. అటు ఎన్టీఆర్ నెక్స్ట్ మూవీ దర్శకుడు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తెరకెక్కుతుంది. ఈ సినిమా షూటింగ్లో ఎన్టీఆర్ ఏప్రిల్ ఇరవై రెండు నుంచి జాయిన్ అవుతున్నారు. ఇద్దరు బడా స్టార్ హీరోల సినిమాలు ఒకేసారి బాక్స్ ఆఫీస్ దగ్గర క్లాష్ అవడం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ పాన్ ఇండియా మూవీస్లో వార్ టూ ఒకటి. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ వంటి ఇద్దరు తెలుగు, హిందీ స్టార్ హీరోలు కలిసి చేస్తున్న మల్టీ స్టార్ సినిమా కావడంతో ఈ చిత్రంపై అంచనాలు ఆకాశాన్ని అంటాయి. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో యష్ రాజ్ ఫిలిమ్స్ ఈ సినిమాకు స్పై యూనివర్స్ లో భాగంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. అంతేకాదు, ఈ చిత్రాన్ని స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఆగస్టు పద్నాలుగున విడుదల చేయనున్నట్లు ముందుగానే అనౌన్స్ చేశారు. ఇలా ఒకే సమయంలో షూటింగ్ జరుపుకుంటున్న ఈ రెండు సినిమాలు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో రిలీజ్ ప్లాన్ చేయనున్నారంట. ఒక వారం రోజుల గ్యాప్లో ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర క్లాష్ అవుతాయని సినీ సర్కిల్స్ లో టాక్ వినిపిస్తుంది. అంటే రెండు వేల ఇరవై ఐదులోనే కాకుండా రెండు వేల ఇరవై ఆరులోనూ బాక్స్ ఆఫీస్ దగ్గర రజినీ వర్సెస్ ఎన్టీఆర్ వార్ జరగనుందని తెలుస్తోంది. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సిందే.